స్వయంకృతంతో జరిగింది గతం, స్వయంకృషితో ఎదగాలి మనం.
జయ కృష్ణ ముకుంద మురారి.
నమస్కారం. Gokulanandana Govinda Srikrishna Leelalu. శ్రీకృష్ణునిచే ద్వారకా నగర నిర్మాణము. కంసుని మరణం వలన అతని భార్యలు అస్థి, ప్రాప్తి ఇద్దరు తమ తండ్రి అయిన జరాసంధుని ఆశ్రయించారు. ఆ రాణులు కంసుని మరణానంతరము తమకు కలిగిన దీనస్థితిని తండ్రికి చెప్పుకున్నారు. తన కుమార్తెల దయనీయ స్థితిని వినగానే మగధరాజు జరాసంధుడు శోకగ్రస్తుడయ్యాడు. కంసుని మరణవార్త వినగానే అతడు ధరణిని యాదవరహితంగా చేసే లక్ష్యాన్ని నిశ్చయించుకున్నాడు. కృష్ణుడు కంసుని వధించాడు కనుక పూర్తి యాదవ వంశాన్ని చంపాలని అతడు నిర్ణయించుకున్నాడు. వేలకొలది రథాలు, గుర్రాలు, ఏనుగులు, పదాతి సైనికులు ఉన్నట్టి పలు అక్షౌహిణీల సేనతో మధురా నగరంపై దాడి చేయడానికి జరాసంధుడు విస్తృతమైన ఏర్పాట్లు చేశాడు. ఇరవై మూడు అక్షౌహిణీల సేనతో అతడు కంసుని మరణానికి ప్రతీకారము తలపెట్టాడు. ఆ విధంగా అతడు తన సమస్త సేనాబలంతో మధురాపురాన్ని అన్ని దిక్కుల నుండి ముట్టడించాడు. ఒడ్డును ఏ క్షణమైనా ముంచివేయనున్న సముద్రములాగా గోచరించినట్టి జరాసంధుని అపారమైన సేనాబలాన్ని శ్రీకృష్ణుడు వీక్షించాడు. మధురాపుర వాసులు భయభ్రాంతులు కావడం కూడా అతడు గమనించాడు. తమ అవతార కార్యం గురించి, ప్రస్తుతము తనకు ఎదురైన ఆ పరిస్థితిని చక్కదిద్దే విషయం గురించి అతడు ఆలోచించాడు. మగధరాజ్యాన్ని తాను జయింపబోవుట లేదు కనుక మగధరాజైన జరాసంధుని వధించడము వ్యర్థమని అతడు భావించాడు. ప్రపంచము యొక్క జనభారాన్ని తగ్గించడమే తన కార్యము. అందుకే అంతమంది సైనికులను, రథాలను, ఏనుగులను, గుర్రాలను ఎదుర్కొనే అవకాశాన్ని అతడు ఉపయోగించుకున్నాడు. జరాసంధుని సేన ఇప్పుడు ఆ దేవాది దేవుని ముందు నిలబడింది. ఆ సేననంతటినీ వధించడానికే అతడు నిర్ణయించుకున్నాడు. శ్రీకృష్ణుడు ఈ రీతిగా ఆలోచించే సమయంలో సారథులతోనూ, ఆయుధములతోనూ, ధ్వజములతోనూ, ఇతర సామగ్రితోనూ కూడినట్టి రెండు అద్భుతమైన రథాలు అకస్మాత్తుగా ఆకాశం నుండి ఆ దేవదేవుని కొరకు అరుదెంచాయి. రెండు రథాలు తన ముందు నిలవడం చూసిన శ్రీకృష్ణుడు తన అగ్రజుడైన బలరామునితో ఈ విధంగా పలికాడు.
సోదరా, నీవు విశ్వేశ్వరుడవు. ప్రత్యేకంగా నీవు యదువంశ రక్షకుడవు. యదువంశీయులందరూ ఇప్పుడు జరాసంధుని సేనలకు భయపడుతున్నారు. వారిప్పుడు అతి దుఃఖితులై ఉన్నారు. వారికి నీవు రక్షణను ఇవ్వవలసింది. ఆయుధాలతో నిండిన నీ రథము కూడా ఇక్కడ ఉన్నది. వెంటనే నీ రథములో ఆసీనుడవై ఈ శత్రుసేనా బలాన్ని పూర్తిగా వధించమని అర్థిస్తున్నాను. ఇటువంటి అనవసరమైన జగడాల మారి సేనలను నశింపజేసి భక్తులను రక్షించడానికే మనమిద్దరము ఈ ధరణిపై అవతరించాము. కార్యసాధనకు మనకిప్పుడు అవకాశం లభించింది. కాబట్టి వెంటనే దీనిని నిర్వహిద్దాము. ఈ విధంగా దాశార్హ వంశజులైన బలరామకృష్ణులు ఇద్దరూ జరాసంధుని సేననంతటిని నశింపజేయడానికి నిశ్చయించుకున్నారు. కృష్ణ బలరాములు కవచాలను ధరించి రథములను అధిరోహించారు. కృష్ణుని రథానికి దారకుడు సారథిగా ఉన్నాడు. కొలది సైన్యముతోనే వారిద్దరూ మధురాపురం వెలుపలకు వచ్చి శంఖాలను పూరించారు. ఆశ్చర్యమేమంటే ఎదుటి పక్షములో అపారమైన సేన ఉన్నప్పటికీ శ్రీకృష్ణుని శంఖనాదం వినగానే వారి గుండెలు అదిరాయి. కృష్ణ బలరాములను చూడగానే జరాసంధునికి కొంత జాలి కలిగింది. ఎందుకంటే వారు అతనికి వరుసకు మనవలే అవుతారు. కృష్ణ బలరాముల వంటి వారితో యుద్ధము చేయడము తనకు మహా అవమానకరమని జరాసంధుడు అన్నాడు. క్షత్రియుడవు కావని పలుకుతూ కూడా జరాసంధుడు శ్రీకృష్ణుని విమర్శించాడు. శ్రీకృష్ణుడు నందమహారాజుచే దాచబడినాడు, పెంచబడినాడు. మేనమామను చంపాడని, క్షత్రియుడు కానే కాడని, బాల్యంలో దాగుకొనిన వాడని పలుకుతూ జరాసంధుడు కృష్ణుని పట్ల దోషాలు ఎత్తిచూపాడు. అందుకే అతనితో యుద్ధం చేయడము తనకు అవమానకరమని ఆ దానవుడు భావించాడు. తరువాత అతడు బలరాముని వైపుకు తిరిగి పలుకుతూ, బలరామ, నీకు ఇష్టమైతే నాతో యుద్ధము చేయవచ్చును. ధైర్యం ఉంటే నా బాణాలచే మరణించి ఆ విధంగా స్వర్గాన్ని పొందటానికి వేచి ఉండు అని అన్నాడు. జరాసంధుని మాటలను విన్న శ్రీకృష్ణుడు అతనికి సమాధానం చెబుతూ, జరాసంధ, వీరులు అధికముగా మాట్లాడక తమ పౌరుషాన్ని ప్రదర్శిస్తారు. నీవు అధికంగా మాట్లాడుతున్నావు కాబట్టి ఈ యుద్ధంలో నీ మరణము తథ్యమైనట్లు కనిపిస్తున్నది. చావబోయేవాడు లేదా చింతాపూర్ణుడు అయిన వ్యక్తి మాటలను వినడము వ్యర్థము కనుక మేమిక నీ మాటలను పట్టించుకోము అని అన్నాడు. అప్పుడు జరాసంధుడు మహాసైన్యముతో శ్రీకృష్ణుని చుట్టుముట్టి యుద్ధానికి సిద్ధపడ్డాడు. జరాసంధుని మహాసేనాబలముచే కృష్ణుడు అప్పుడు కప్పబడిపోయాడు. కృష్ణ బలరాముల రథాలు వరుసగా గరుడ తాళధ్వజాంకితమై ఉన్నాయి. మధురాపుర వనితలు అద్భుతమైన యుద్ధాన్ని చూడటానికి ఇళ్లపైన, ప్రాసాదాలపైన, కోట బురుజులపైన చేరారు. కానీ కృష్ణుని రథము జరాసంధుని సేనచే చుట్టుముట్టబడి కనపడకపోయేసరికి వారు భీతి చెందారు. వారిలో కొందరు మూర్ఛితులయ్యారు. జరాసంధుని సేనాబలాన్ని చూసి కృష్ణుడు కూడా ఆశ్చర్యపడ్డాడు. తన చిన్న సేన పీడింపబడడం గమనించి ఆ దేవాది దేవుడు వెంటనే
శార్గము అనే తన ధనుస్సును ఎత్తిపట్టాడు.
తరువాత అతడు అమ్ములపొది నుండి బాణాలను ఒక్కొక్కటిగా ఎక్కుపెట్టి శత్రువులపై కురిపించాడు.
తీక్షణమైన ఆ బాణ పరంపరకు ఏనుగులు, గుర్రాలు, పదాతి సైనికులు నేలకూలారు. జరాసంధుని సేనాబలాన్ని వధించే అగ్నిచక్రములాగా కృష్ణుడు కురిపించిన బాణవర్షము గోచరించింది. శ్రీకృష్ణుడు బాణాలను కురిపించగా కుంభములు పగిలి ఏనుగులు నేలకూలాయి. మెడలు తెగి గుర్రములు పతనమైనాయి. ధ్వజములు, రథికులు, సారథులతో పాటు రథాలన్నీ ధ్వంసమైనాయి. తెగిన భుజములు, తొడలు, మెడలతో దాదాపుగా పదాతి దళమంతా నశించింది. ఈ విధంగా వేల కొలది ఏనుగులు, గుర్రాలు, సైనికులు మరణించారు. వారందరి రక్తము నదిలాగా ప్రవహించింది. బలరాముడు తన హలాయుధముతో ఎంత వీరోచితముగా పోరాడాడంటే కృష్ణునిచే తయారు చేయబడిన రక్తపు నది పొంగసాగింది. ఘోరము భయానకము అయిన ఆ సన్నివేశాన్ని చూసి పిరికివారు అతి భీతులయ్యారు. వీరులు కృష్ణ బలరాముల శౌర్యము గురించి తమలో తాము గొప్పగా చెప్పుకోసాగారు. జరాసంధుడు అనంతమైన సేనాసాగరంతో వచ్చినప్పటికీ కృష్ణ బలరాములు చేసినట్టి యుద్ధము పరిస్థితినంతటినీ సామాన్య యుద్ధానికి అతీతముగా అత్యంత భీకరముగా మార్చివేసింది. కృష్ణ బలరాములు సాధారణ మానవుల వలె జరాసంధునితో పోరాడిన కారణంగా ఆ యుద్ధము అద్భుతంగా అనిపించింది. సైనికులందరూ మరణించగా జరాసంధుడు ఒక్కడే మిగిలాడు. దానితో పాటు నిక్కముగా అతడు అతి దుఃఖితుడయ్యాడు. బలరాముడు మహాబలముతో వానిని పట్టుకున్నాడు. కానీ వరుణపాశముతోనూ ఇతర త్రాళ్లతోనూ బలరాముడు అతడిని బంధించబోయే సమయంలో శ్రీకృష్ణుడు వారించాడు. మహాయోధుడైన జరాసంధుడు అప్పుడు సిగ్గుపడ్డాడు. తన రాజపదవిని విడిచి అడవికి పోయి కఠోరమైన తపోధ్యానాలలో నిలవాలనుకున్నాడు. అయినా ఇంటికి తిరిగి వచ్చే సమయంలో రాచబంధువులు ఆ ఏకాంత వాసమునకు పోవద్దని, భవిష్యత్తులో తిరిగి కృష్ణునితో యుద్ధం చేసేందుకు బలాన్ని చేకూర్చుకోమని అతనికి సలహా ఇచ్చారు. ఎదురాజుల బలముచే పరాజితుడు కావడము సాధారణంగా అతనికి అసంభవమని, కేవలం దురదృష్ట కారణంగానే ఆ పరాజయం కలిగిందని ఆ రాజబంధువులు జరాసంధునికి చెప్పారు. ఆ విధంగా వారు అతనిని ఎంతో ప్రోత్సహించారు. ఈ రకంగా మగధరాజైన జరాసంధుడు తన బలమునంతటినీ కోల్పోయి బంధింపబడి తదనంతరము విడుదల కావడం వలన అవమానితుడై తన రాజ్యానికి తిరిగిపోయాడు. ఆ విధంగా శ్రీకృష్ణుడు జరాసంధుని సేనలను జయించాడు. అప్పుడు స్వర్గలోకవాసులు అతి ప్రసన్నులై దేవదేవుని స్తుతించి అతనిపై పుష్పవృష్టి కురిపించారు. జరాసంధుడు తన పురమునకు తిరిగిపోగా మధురాపురము శత్రుదాడి ప్రమాదము నుండి బయటపడింది. విజయానంతరము శ్రీకృష్ణుడు పురములో ప్రవేశించినప్పుడు కొమ్ములు, శంఖములు, దుందుబులు మ్రోగించబడినాయి. భేరులు, తూర్యములు, వీణలు, వేణువులు, మృదంగములు సంఘటితముగా ధ్వనించి చక్కని ఆహ్వానాన్ని కలుగజేశాయి.
చక్కగా అలంకరించబడిన మధురాపురములో శ్రీకృష్ణుడు విజయోత్సవముతో ప్రవేశించినప్పుడు పురవనితలు నానా రకాలైన పూమాలలను తయారు చేసి ఉత్సవాన్ని మంగళకరము చేశారు. కృష్ణ బలరాములు రణరంగమున పడినట్టి నానా రకాలైన ఆభరణాలను, మణులను, ఇతర సంపదను జాగ్రత్తగా తీసుకుని వచ్చి అప్పుడు ఉగ్రసేనునికి సమర్పించారు. ఉగ్రసేనుడు ఆ సమయంలో యదువంశ రాజుగా సింహాసనాన్ని అధిష్ఠించి ఉన్నాడు కనుక శ్రీకృష్ణుడు ఆ విధంగా తన తాత అయిన అతని పట్ల గౌరవాన్ని ప్రదర్శించాడు. జరాసంధుడు మధురాపురమును పదిహేడు సార్లు అదే రీతిగా అంతే సేనతో ముట్టడించిన ప్రతిసారి కృష్ణునిచే అతడు పరాజితుడయ్యాడు. జరాసంధుడు పద్దెనిమిదవసారి దాడి చేయడానికి యత్నించే సమయంలో మధురకు దక్షిణ ప్రాంతంలో ఉన్నట్టి ఒక యవనరాజు యాదవుల సంపదకు ఆకర్షితుడై పురముపై దండెత్తాడు. కాలయవనుడు అని తెలియబడే ఆ యవనరాజును నారదుడే దాడికి పురిగొల్పాడు. యదువంశ పురోహితుడైన గర్గమునిని ఒకమారు అతని బావమరిది పరిహసించాడు. అది విని యదువంశ రాజులు అతనిని చూసి నవ్వారు. దానికి అతడు కోపించి యదువంశీయులకు అత్యంత భీకరుడుగానయ్యే ఒక వ్యక్తిని తయారు చేయాలని తలచి శివుని ఉపాసించి పుత్రవరాన్ని పొందాడు. ఆ విధంగా అతడు ఒక యవనరాజు పత్ని గర్భంలో కాలయవనుని పుత్రునిగా పొందాడు. ఆ కాలయవనుడే నారదునితో పలుకుతూ, ఈ ప్రపంచంలో అత్యంత బలవంతులైన రాజులెవరు అని ప్రశ్నించినప్పుడు యాదవులే అతి బలశాలురని ముని సమాధానం చెప్పాడు. అది వినగానే కాలయవనుడు మధురాపురంపై దండెత్తాడు. అదే సమయంలో జరాసంధుడు పద్దెనిమిదవసారి పురముపై దండెత్తడానికి సిద్ధమయ్యాడు. కాలయవనుడు తనతో సమయోధుడైన ప్రపంచ రాజుతో యుద్ధం చేయాలని ఉత్సాహంతో ఉన్నను ఎవరూ అతనికి కనిపించలేదు. అందుకే మధురాపురము గురించి నారదుడు చెప్పగానే అతడు మూడు కోట్ల యవనసేనతో పురమును ముట్టడించాడు. ఆ విధంగా మధురాపురం ముట్టడింపబడగానే జరాసంధ కాలయవనులు అనే దుర్జేయమైన శత్రువుల దాడికి భీతిల్లి యదువంశము ఎంతగా దుఃఖిస్తున్నదో శ్రీకృష్ణుడు బలదేవునితో కలిసి ఆలోచించాడు. కాల వ్యవధి కూడా తగ్గిపోతున్నది. కాలయవనుడు అప్పటికే పురమును అన్ని దిక్కుల నుండి ముట్టడించాడు. ఇక జరాసంధుడు రేపో ఎల్లుండో గత పదిహేడు సార్లు చేసిన యత్నములలోని సమాన సంఖ్యలో గల సేనతో రానున్నాడు. కాలయవనునిచే కూడా ముట్టడికి గురి అయినప్పుడు జరాసంధుడు తప్పకుండా మధురను చేజిక్కించుకునే అవకాశం ఉన్నదని శ్రీకృష్ణుడు భావించాడు. కనుక రెండు కీలక విషయాల దృష్ట్యా మధురపై దాడి జరగకుండా ముందు రక్షణ చర్యలు తీసుకోవడము ఉత్తమమని అతడు తలచాడు. తాము కాలయవనునితో ఒక చోట యుద్ధం చేసేటప్పుడు జరాసంధుడు ఇంకొక చోట నుండి యదువంశంపై దాడి చేసి ప్రతీకారం తీర్చుకోగలడు. జరాసంధుడు అతి బలవంతుడు. ఇప్పటికే పదిహేడు సార్లు పరాజితుడై అతడు కసితో యదువంశీయులందరినీ వధించవచ్చును, లేదా బందీ చేసి తన రాజ్యానికి తీసుకుని పోవచ్చును. అందుకే శ్రీకృష్ణుడు మానవుడికి గాని దానవుడికి గాని దుర్భేద్యమైనటువంటి పురమును నిర్మించాలని సంకల్పించాడు.
బంధువులందరినీ ఆ కోటలో ఉంచి తాను నిశ్చింతగా శత్రువుతో యుద్ధము చేయవచ్చునని అతడు ఆలోచించాడు. మొట్టమొదట శ్రీకృష్ణుడు తొంభై ఆరు చదరపు మైళ్ళ విస్తీర్ణము గల ప్రాంతము చుట్టూ బలమైన గోడను సముద్రము మధ్య నిర్మింపజేశాడు. అత్యంత అద్భుతమైన ఆ నిర్మాణాన్ని విశ్వకర్మ నిర్వహించాడు. సముద్రము నడుమ క్రొత్తగా చక్కగా నిర్మింపబడిన ఆ నగరము రహదారులను, వీధులను, ఉపమార్గములను కలిగి ఉన్నది. చక్కగా ఏర్పాటు చేయబడిన ఉద్యానవనాలు, కల్పవృక్షాలతో నిండిన ఉపవనాలు కూడా అక్కడ ఉన్నాయి. ఆ పురము పెక్కు ప్రాసాదాలతో, గోపురాలతో నిండి ఉంది. నగరము మధ్య ఉగ్రసేనుని కొరకు ప్రత్యేకమైన నివాసము ఏర్పాటు చేయబడింది. అన్ని భవంతులలోకెల్లా అది అత్యంత దేదీప్యమానంగా కనిపించింది.
ఆ విధంగా కృష్ణ నిర్మితమైన ద్వారకాపురము సిద్ధమైంది.
శ్రీకృష్ణుడు తనకు నచ్చినట్లు ఒక పురమును నిర్మించడము చూసిన ఇంద్రుడు పారిజాత వృక్షాన్ని, సుధర్మ అనే సభను సమర్పించాడు. ఆ సభ యొక్క విశేష గుణం ఏమిటంటే దాని యందు నిలిచేవాడు ముసలితనము వలన కలిగే బలహీనతకు, నిస్సత్తువకు లోనుగాడు. మనోవేగముతో చరించేది, నల్ల చెవులు తప్ప దేహమంతటా ధవళవర్ణముతో ఉన్నది అయిన అశ్వాన్ని వరుణుడు ఇచ్చాడు. దేవతల కోశాధిపతి అయిన కుబేరుడు అష్టనిధులను సమర్పించాడు. ఈ ప్రకారంగా దేవతలందరూ తమ శక్తి అనుసారము నానా రకాలైన కానుకలను సమర్పించసాగారు. ప్రణాళికా ప్రకారము నూతన నగరము నిర్మింపబడగానే శ్రీకృష్ణుడు మధురాపుర జనులను అక్కడకు చేర్చి శ్రీబలరాముని మధురాపుర రక్షకునిగా నియమించాడు.
తరువాత కృష్ణుడు బలరామునితో సంప్రదించి పద్మమాలాధారి అయి ఆయుధములు ధరింపకనే పురము వెలుపలకు వచ్చి అప్పటికే మధురాపురమును ముట్టడించిన కాలయవనుని కలుసుకున్నాడు.
జయ కృష్ణ ముకుంద మురారి.